అందరికీ నమస్కారం. Magha masam లో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. సంవత్సరం పొడవునా వచ్చే అమావాస్యలలో మౌని అమావాస్యకు ప్రత్యేకమైన స్థానం ఉంది. పితృదోషాలకు ఏవైనా ఉన్నట్లయితే ఈ అమావాస్య రోజు చేసే పరిహారాల ద్వారా అవి తొలగి పూర్వీకుల ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్యను ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ మౌని అమావాస్య రోజు చేసే ఏ ఏ పనులు చేయడం ద్వారా మంచి ఫలితాలు సిద్ధిస్తాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ఈ సంవత్సరం 2024 ఫిబ్రవరి 9వ తేదీ నాడు మౌని అమావాస్యగా చెప్పబడింది. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం వదలడం, పిండదానం చేయడం లాంటి సంప్రదాయం ఉంది. అలా చేయడం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. ఇక అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మౌని అమావాస్య రోజు నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వలన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉండడం వలన పూర్వీకులు పుణ్యఫలం పొంది మోక్షాన్ని చేరుకుంటారని గ్రంథాలలో చెప్పబడింది. ఈ విధంగా జరగడం వలన పూర్వీకులు సంతుష్టులయ్యి వారి వారసులను ఆశీర్వదిస్తారని, తద్వారా కుటుంబ శ్రేయస్సు, ఇంటిలో మనశ్శాంతి చేకూరుతాయని నమ్మకం. గరుడ పురాణం ప్రకారం అమావాస్య రోజున పూర్వీకులు తమ వంశం వారిని కలవడానికి వస్తారని తెలిపారు. ఈ రోజున ముఖ్యంగా ఉపవాసం ఉండడం, పవిత్ర నదిలో స్నానం చేయడం, దానాలు చేయడం, నైవేద్యాలు సమర్పించడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఇక మౌని అమావాస్య రోజు చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే ఈ రోజున పిండిలో కొంచెంగా పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయడం వల్ల పూర్వీకుల దోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. ప్రారంభించిన ప్రతి పనిలోనూ కూడా మంచి విజయం సిద్ధిస్తుంది. మౌని అమావాస్య రోజు తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయ, నల్లని వస్త్రాలు దానం చేయాలి. ఇలా చేయడం వలన పితృదోషాలు ఏమైనా ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. Magha masam లో అమావాస్య రోజున పవిత్ర నదీ స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెంది ముక్తిని పొందుతారని, తద్వారా తమ వంశస్థులకు పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది, వంశాభివృద్ధి జరుగుతుందని నమ్మకం. ఈ మౌని అమావాస్య రోజు తమ పూర్వీకులను స్మరించుకుంటూ సూర్య భగవానునికి నీరు సమర్పించడం, నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఆ నీటిని సూర్యభగవానుడికి సమర్పించడం ద్వారా పితృదోష విముక్తి చేకూరుతుంది. ఈ మౌని అమావాస్య రోజు రావి చెట్టుకు ఏదైనా తెల్లటి తీపి పదార్థాలను సమర్పించి చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా చేయడం వలన పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ముఖ్యంగా మౌని అమావాస్య రోజంతా మౌనంగా ఉండి కుక్కలకు రొట్టెలను ఆహారంగా పెట్టడం వలన కూడా పితృదోష నివారణ కలుగుతుంది. ఈ పరిహారాలన్నింటినీ కూడా మన వీలును బట్టి శక్తి మేరకు చేసే పని దానాలపై మనసును ఉంచి ఆ రోజంతా కూడా తమ పూర్వీకులకు మోక్షాన్ని ప్రసాదించి తమ వంశాన్ని ఆశీర్వదించమని ఆ భగవంతుని భక్తితో ప్రార్థించడం ద్వారా కూడా మంచి ఫలితాల్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.